ఆ ప్రభువే మనకు తోడుగా ఉండి మరి అనుదినము మన ప్రతి అవసరతలను తీర్చినటువంటి ఆ దేవుణ్ణి ఈ యొక్క జనవరి చివరి చివరి రోజులో ఆ ప్రభు వాక్యమును కనపరచుట కొరకు ఆ దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవుని యొక్క నామమును మనము కనపరిచేద్దాము. ఈరోజు ఉన్నటువంటి మరి పరిశుద్ధ వాక్యమును ధ్యానం చేసుకుందాము. మరి స్తుతి కీర్తన 145వ కీర్తన. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. అంటే దేవుడు ఆయన రాజుగాను, ఆయనే మన దేవుడుగా ప్రపంచ మానవాళిని పరిపాలిస్తున్నటువంటి మరి గొప్ప చక్రవర్తి మన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన లేకుండా ఈ లోకంలో ఏ మనుషుడు కూడా జీవించలేడు. ఏ మానవాళి కూడా జీవించడానికి వీలు. సృష్టి యావత్తును తన నామమును.